హలో హాయ్ వ్యూవర్స్, అమ్మ వంటకానికి ఛానల్కి నమస్తే మీ అందరికీ. నేను మీ రేష్మాని. ఈరోజు ఎగ్ పఫ్ చేస్తున్నాను ఇంట్లోనే. హాఫ్ కప్పు మైదా పిండి, చిటికెడు సాల్ట్, కొంచెం బటర్ లేదా నూనె వేసుకోవచ్చు. అన్నిటిని కలిపినాక కొంచెం కొంచెం నీళ్ళు వేసుకుంటూ కలుపుకోవాలి. చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. పప్పులోకి స్టఫింగ్ తయారు చేసుకుందాం. జీలకర్ర, కరివేపాకు, పచ్చిమిర్చి, ఆనియన్ కట్ చేసుకున్న ఆనియన్ కలుపుకోవాలి కొంచెం.
रखना उसको रखना।
కొంచెం ఉప్పు, రుచికి సరిపోయినంత ఉప్పు వేసుకోండి.
एक रखिए।
కొంచెం పసుపు, నేను పచ్చిమిర్చి వేసాను కాబట్టి కారం వేయడం లేదు. మీరు పచ్చిమిర్చి లేకుండా కారం వేసుకోండి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఎక్కువ వేసుకోండి, కొంచెం వేసుకోండి.
ఎక్కువ కావాలంటే
కొంచెం ధనియాల పొడి,
కొంచెం సరిపడినా.
లాస్ట్లో కొత్తిమీర. అంతే ఫ్రెండ్స్, అయిపోయింది. మనం ఇందాక కలిపి పెట్టుకున్న పిండితో ఇప్పుడు ఎగ్స్ పప్స్ చేసుకుందాం. ఇదే ఫ్రెండ్స్, చపాతీ పిండి ముద్దని 4 చేసుకున్నాను. ఇలా ఎంత పల్చగా చేసుకుంటే అంత మంచిది. ఇది మైదా కాబట్టి అతుక్కుపోతుంటుంది. పొడి పిండి వేసుకుంటూ చేసుకోండి.
మీరందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ చాలా బాగున్నారా? మీ ఫ్యామిలీ మీరు అందరూ? ఇలాగా అన్నీ ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న దాని మీద బటర్ అయినా నెయ్యి అయినా అప్లై చేసుకొని ఇలా అప్లై చేసుకొని దీని మీద పొడి పిండి వేసుకొని మనం ఇందాక చేసుకున్న ఇంకో చపాతీని దాని మీద వేయాలి లేయర్. ఇందాక చేసుకున్నాను దీని మీద వేసి దీని మీద ఒక బటర్ రాసి దీని మీద పొడి పిండి పెట్టుకొని ఇలా చుట్టుకొని మళ్ళీ మనం పిండి వేసి పొడి పిండి ఇప్పుడు రోల్ చేసుకోవాలి.
ये कुछ क्या हुआ?
ఇలా చేసుకున్న తర్వాత మనం ఇందాక చేసి పెట్టుకున్న ఆనియన్స్ని దీని మీద పెట్టుకొని మనం ఉడికించుకున్న
గుడ్డు.
ఉడికించిన ఎగ్స్ కట్ చేసి ఇలా చేసుకోవాలి. అంతే, ఎగ్స్ పఫ్ రెడీ.
ఎగ్
ఆయిల్ వేడెక్కింది ఫ్రెండ్స్. ఇందాక చేసుకున్నాం కదా ఎగ్ పఫ్స్ దీంట్లో వేస్తున్నాను. స్లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోండి. గోల్డ్ కలర్ వచ్చేలాగా. ఫ్రెండ్స్, ఎగ్ పఫ్ రెడీ అయిపోయినాయి.
చాలా క్రిస్పీగా ఉన్నాయి. ఇప్పుడు మా పాప టేస్ట్ చేస్తుంది. వేడిగా ఉంది, అందుకని పాపం తినలేకపోతుంది. ఎలా ఉంది?
బాగుంది, చాలా యమ్మీగా ఉంది ఫ్రెండ్స్.
చూసారా ఫ్రెండ్స్, చిటికెలు మనమే ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు ఎగ్ పప్స్ని. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎలాగొచ్చిందో కామెంట్స్లో కామెంట్ పెట్టండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ కొట్టండి ప్లీజ్ ఫ్రెండ్స్.
బాయ్.
నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ కొట్టండి. Thank you friends అందరికీ.